ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని నిర్ణయించడం జరిగింది. అది వాస్తవానికి అన్ని జిల్లాల ఏకాభిప్రాయం లేదు. ఏదో కొంతమంది పెద్దలు అత్యుత్సాహంతో అమరావతిని రాజధానిగా ప్రకటించారు. వాస్తవానికి అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైనటువంటి మేలు చేయకపోగా, వాస్తవానికి ఆ చరిత్ర, గత చరిత్ర, పూర్వ చరిత్ర అంతా స్టడీ చేస్తే అమరావతి సామ్రాజ్యం అంతా పతన చరిత్ర. దానికి ఉదాహరణగా గత 10 ఏళ్లుగా అమరావతి ప్రజలు, అమరావతి రాజధానిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అశాంతితోని, అనేక కష్టాలతోని, అనేక ఇబ్బందులతోని ఈరోజు కొట్టుమిట్టాడుతున్నారు. అలాగే అమరావతిని బేస్ చేసుకొని రైతులు కన్నీరు పెట్టినటువంటి నేలగా ఈరోజు అది ఉంది. రైతులు లాఠీ దెబ్బలు తిన్నారు. అది కన్నీరు పెట్టినటువంటి ఏ రైతు కన్నీరు పెట్టినా ఆ నేల సుభిక్షితంగా ఉండదు. అందుకని ఒకటి, చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ ఆలోచన విధానంతో రాష్ట్ర ప్రజలు, మేధావులు, నిష్ణాతులు అందరి అభిప్రాయాన్ని తీసుకొని ఆంధ్రప్రదేశ్కి ఒక కొత్త రాజధానిని, అది అద్భుతమైనటువంటి రాజధాని నిర్మాణం జరగాలి. అందుకు ఒక నిపుణులతో కూడినటువంటి, మేధావులతో కూడినటువంటి ఒక కమిటీని అధికారికంగా ప్రకటించమని ఈరోజు మేము తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఈరోజు ఒక లేఖ కూడా పంపిస్తున్నాం. 3 పేజీలు 11 అంశాలతో కూడినటువంటి ఈ లేఖని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు స్టడీ చేసి దీనికి అనుగుణంగా స్పందిస్తారని ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాదిగా, అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధినేతగా నేను ఈరోజు మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ప్రత్యేక హోదా, విభజన హామీలు అసలు ఆంధ్రప్రదేశ్కి రాకపోతే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు లేదు. అలాగే విభజన చట్టం ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు 2014లో రీఆర్గనైజేషన్ యాక్ట్ పూర్తిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకి తీవ్రమైనటువంటి నష్టం చేకూర్చింది. అలాగే రీఆర్గనైజేషన్ యాక్ట్ ఈ రోజుకి ఇంప్లిమెంట్ జరగడం లేదు. అందుకని ఉభయలు కూడా చంద్రబాబు నాయుడు గారు కాస్త చొరవ చూపించి తెలంగాణ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇద్దరు ఎంపీలు, రెండు రాష్ట్రాల ఎంపీలు కూడా పార్లమెంట్లో రీఆర్గనైజేషన్ యాక్ట్ని మరలా పునర్చర్చకి, ఒక చర్చకి అనుమతి తీసుకొని ఖచ్చితంగా ఒక స్పష్టమైన భద్రత కలిగినటువంటి, భవిష్యత్తు కలిగినటువంటి ఒక చట్టాన్ని మార్పులు చేర్పులకే కృషి చేస్తారని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ అనేక కష్టాలతో ఉన్నటువంటి రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా కాపాడుకోవాల్సినటువంటి భవిష్యత్తు ఉంది. శాస్త్రీయంగా కావచ్చు, అలాగే మన ప్రజల మనోభావాల దృష్ట్యా కూడా ఆంధ్రప్రదేశ్కి అమరావతి అనేది శ్రేయస్ కాదు. ఖచ్చితంగా అమరావతిని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అరిష్టంగా ఆంధ్రప్రదేశ్ మెజారిటీ ప్రజలు భావిస్తున్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజధానిని మార్చుకోకపోతే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు లేదు, భావితరాలకు భవిష్యత్తు లేదు, ఇప్పుడు ఈ తరానికి కూడా భవిష్యత్తు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.